జై భవానీ, జై జై భవానీ. ఒకనాడు శౌనకాది మహామునులు సూత మహర్షిని ఈ విధంగా అభ్యర్థించారు. భవానీ అంటే ఎవరు? ఆమె దాక్షాయణి అవతారం ఏ విధంగా ధరించింది అని కోరగా సూతుడిట్లా వర్ణించాడు. ఆమె ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మ సంధ్య అనే అతిలోక సుందరీవతిని సృష్టించాడు. తన్ను తాను మర్చిపోయి ఆమె అందచందాలతో ముగ్ధుడై ఆమె వెంటపడ్డాడు. తప్పు అని ఎందరు వాదిస్తున్నా వినలేదు. అంతటా ఈ ఉగ్రరూపం నుండి బ్రహ్మను కాపాడాలని మిగిలిన దేవతలందరూ కూడా కైలాసానికి పోయి పరమశివుడితో మొరపెట్టుకున్నారు. అంతటా పరమశివుడు, బ్రహ్మ, నీ విధి సృష్టించుట కొరకే, అది మరిచి వావి వరసలు కూడా ఘటించక మోహాంధకారంలో చిక్కి నీ ఉనికిని అపహాస్యం చేస్తున్నావు, తప్పు, మరలిపొమ్ము అని అనగా ఆదిదేవుడైన ఆదిశంకరుని ఆజ్ఞను కాదనలేక బ్రహ్మ తన సత్యలోకానికి వెళతాడు సిగ్గుపడుతూ. ఎట్లయినను పరమశివుణ్ణి పరాభవించాలని, మోహభరితుణ్ణి చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. తగిన సమయం కోసం వేచిచూస్తున్న బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షుడితో, దక్ష, నీవు మహాశక్తివైన భవానీ గురించి తపస్సు చేయి, ఆదిదేవతను తనయగా పొందాలన్న నీ కోరిక నెరవేరుతుందన్నాడు. దక్షుడట్లే చేశాడు. దక్ష ప్రజాపతి యొక్క ఘోరమైన కఠోరమైన తపస్సుకు పరమేశ్వరి ఆనందభరితురాలై ప్రత్యక్షమై, భక్త దక్ష, నీ తపస్సుకు మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. అంతటా దక్షుడు, అమ్మా పరమేశ్వరి జగదంబ, నీవు నాకు కుమార్తెగా జన్మించి శివుణ్ణి వివాహమాడాలని కోరాడు. అట్లే అగుగాక అను అనుగ్రహించింది. ఆ విధంగా దక్ష ప్రజాపతి ఇంట్లో పుట్టినటువంటి పరమేశ్వరి దాక్షాయణిగా పేరును గాంచింది. కానీ వరగర్వితుడైనటువంటి దక్షుడు తన భార్యతో ఈ యొక్క ఆనందకరమైనటువంటి విషయాన్ని పంచుకుంటూ ఆదమరిచి అమ్మవారి పూజా పుష్పంతో దీపాన్ని ఆర్పివేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చి తన పూజా పుష్పాన్ని అగ్నికి ఆహుతి చేసినందుక నిరసనుగా దక్షుని చెంతనే యాగాగ్నిలో దగ్ధమవుతానని, దక్షిణ ఇంట ఎక్కువ నాళ్లు ఉండనని శపించింది. దక్షుని కుమార్తెగా జన్మించిన అమ్మవారికి సతీ అని నామకరణం చేశారు. యుక్త వయస్సు రాగానే సతీశంకరుల వివాహం జరిపించాడు దక్షుడు. కాలాంతరాన దక్షుడొకనాడు శివునితో పరాభవింపబడ్డాడు. అది మొదలు దక్షుడు శివ విరోధులుగా మారారు.